శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు స్వామివారి కళ్యాణోత్సవాలు కన్నుల పండుగగా జరగనున్నాయని, అమ్మవార్లను పెండ్లి కుమారులుగా అలంకరించడం జరిగిందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవ ఉత్సవాలలో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన విశేషంగా స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణ క్రతువు తిలకించి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని పట్టణ ప్రజలను కోరుతున్నాము. సోమవారం సాయంత్రం దివ్య రథోత్సవం జరుగుతుందని భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో ప్రధాన అర్చకులు అలహరి రవికుమార్, సత్యనారాయణ, గౌతమ్, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో పదిహేను నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కళ్యాణోత్సవాలు జరుగుతున్నవి. అందులో మొదటి రోజు భాగంగా స్వామివారిని పెళ్లి కుమారుని, అమ్మవారిని పెళ్లి కూతురులు చేయడం జరిగిందండి. స్వామివారి ఈ కళ్యాణోత్సవాలకి భక్తులు అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, వైకుంఠపుర క్షేత్రం, tenali. పదిహేను నుండి ఇరవై ఒకటవ తారీఖు దాకా సాలిగట్ల బ్రహ్మోత్సవాలు అంటే ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంటారు. వైశాఖ మాసం బహుళంలో ఇది నుంచి. అలాగే రేపు పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజున విశేషంగా స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో విరివిగా భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తరించకోవచ్చున్నాం. అలాగే స్వామివారం సాయంత్రం దివ్య రథోత్సవం కూడా జరుగుతుంది కనుల విందుగా. కనుక భక్తులంతా కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిగా కోరుచున్నాం.